నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి రేపు మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు లక్ష్యాన్ని సాధించే విధంగా కృషి చేయబోతూ ఉన్నారు. మీకు అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఆదాయాన్ని పెంచుకునేటటువంటి మార్గాలు రేపటి రోజున చక్కగా ఫలించనున్నాయి. మీరు చేసే పనులలో కొద్దిగా ఒత్తిడికి గురి అవుతారు. కాబట్టి మీకు రేపటి రోజున తగినంత శ్రమ చాలా అవసరం. మీకు సంపూర్ణ కార్యసిద్ధి అనేది ఉంది. బలమైన ప్రయత్నాలు మీకు తప్పక విజయాన్ని అందిస్తున్నాయి. మిమ్మల్ని ఎవరైతే ద్వేషించారో ఇప్పుడు వాళ్ళే మిమ్మల్ని కీర్తించనున్నారు. ఇక బంధుమిత్రుల నుండి మీరైతే అభినందనలు పొందబోతూ ఉన్నారు. రేపటి రోజున ఈ వృషభ రాశి వారికి ప్రశాంత జీవనం గడపనున్నారు. ఆగిపోయిన పనులను మీరు సమర్థవంతంగా పూర్తి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కార్యసిద్ధి కనిపిస్తోంది. మీరు ఏ పని చేస్తూ ఉన్నా కానీ ఓపికతో పనులు చేయండి. అప్పుడే మీరు అనుకున్న ఫలితం తప్పకుండా వస్తుంది. ఎవరిని కూడా మీరైతే నేరుగా విమర్శించరాదు. భవిష్యత్తు శుభప్రదంగా మారుతుంది. క్రమమైన ఎదుగుదల మీకు తప్పక ఉంటుంది. బుద్ధిబలంతో మీరు గౌరవాన్ని పొందుతారు. ధనలాభము ఉంది. అధికారుల ప్రశంసలను అందుకుంటారు. ఉత్సాహం మీకు రెట్టింపు అవుతుంది. వృషభ రాశి వారు రేపటి రోజున మాట పట్టింపులకు పోయే కాలాన్ని వృధా చేసుకోకండి. మిమ్మల్ని విమర్శించే వారు కూడా మీ చుట్టూ తిరుగుతున్నారు. మీకు ఆశించిన ఫలితం ఏదైతే ఉందో అది తప్పకుండా మీ దగ్గరలోనే తిరుగుతోంది. ఏకాగ్రతకు మీరు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడండి. విఘ్నాలతో పాటే విజయావకాశాలు కూడా ఉన్నాయి. రేపటి రోజున మీరు మీ పనులను ఎవరికీ అప్పచెప్పకుండా చేసుకోండి. మీకు ఆత్మవిశ్వాసం అయితే విజయాన్ని అందిస్తుంది. శుభ సంకేతాలు కనబడుతూ ఉన్నాయి. వ్యాపార పరంగా చక్కటి లాభం చేకూరబోతూ ఉంది. సిరి సంపదలు పెరుగుతాయి. ఒకటనుకుంటే మరొకటి జరిగే ప్రమాదము ఉంది. సామర్థ్యాన్ని, విజ్ఞానాన్ని మీరు పెంచుకోండి. ఉద్యోగంలో మీకు మంచి ఫలితం కనిపిస్తోంది. సుఖ సంతోషాలు ఉన్నాయి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా వ్యవహరిస్తే సరిపోతుంది. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు భక్తి విశ్వాసాలతో మీరు పనిచేయండి. దానంతటా అదే ఫలితం వస్తుంది. ఆర్థికంగా ఆటంకాలు ఉన్నా కానీ వాటినైతే మీరు తెలివిగా అధిగమిస్తారు. రేపటి రోజున మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ తెలివిగా తీసుకోవాలి. సమస్యలు దూరం అవుతాయి. ఎవరితోనూ మీరు చనువుగా మాట్లాడవద్దు. అపార్థాలకు ఆస్కారం ఇవ్వకండి. ఒత్తిడి కనిపిస్తోంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. శుభవార్త వింటారు. మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకి మీ బాధ్యతలోని ప్రతి కోణాన్ని కూడా శ్రద్ధగా పరిశీలించండి. తోటి వారికి సాయం చేస్తారు. న్యాయబద్ధంగా వ్యవహరించి ప్రశంసలను అందుకుంటారు. మీలోని నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. ఆస్తులు పెరుగుతాయి. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తోంది.
రేపటి రోజున భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. మీరు మీ జీవిత భాగస్వామితో చక్కగా టైం స్పెండ్ చేస్తారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థలలో చక్కటి పేరుని పొందుతారు. మీ పై అధికారుల నుండి మీరు గొప్ప ప్రశంసలు అందుకుంటారు. ఇక మీరు చేసే పనులలో విజయవంతంగా పూర్తి అవుతుంది. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత పెరుగుతుంది. సంతాన ప్రాప్తి కోసం వైద్యపరంగా కాస్త ధనం ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక వీరికైతే వ్యాపారపరంగా చూసినట్లయితే లాభపూరితంగా ఉంది. ధన ఆదాయం రెట్టింపు అవుతుంది. ఇక నూతన ఇన్వెస్ట్మెంట్స్ చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు తప్పక అనుకూలిస్తాయి. దూర ప్రాంత ఉద్యోగం కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.